హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి నా daily routine vlog, అలానే నా ఫ్యామిలీ ఫొటోస్ అవి కూడా షేర్ చేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎర్లీ మార్నింగ్ 6:30కి లేచి ఇంకా బ్రష్ అది చేసేసిన తర్వాత రూమ్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం అని చెప్పేసి బయట వాకిళ్ళు అవి కూడా నీట్గా అన్నీ తుడుచుకుని కడిగి ముగ్గులు అయితే వేసుకున్నాను. చుట్టూ మేఘం పట్టేసింది. ఇంక ఈ వర్షాకాలంలో గుమ్మం ముందు ముగ్గు పెట్టడం, వర్షం రావడం ఇంకా కామన్ అయిపోయింది. ఇంకా ముగ్గు అది పెట్టేసి తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేసేసుకొని ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాను. నిన్నే దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. అందుకే పువ్వులు అవి సర్దేసుకొని దీప కుందుల్లో నూనె అది వేసుకుని పూజ అయితే చేసేసుకుంటున్నాను. గణపతి నవరాత్రులు కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక 7 డేస్లో శరన్నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు అమ్మవారిని ఇంట్లో నిలబెట్టుకుని పూజ చేసుకుంటారు. అలానే గుడి దగ్గర కూడా 9 రోజులు కూడా అమ్మవారిని ఏ అలంకారం అయితే ఆ అలంకారాన్ని అందంగా అలంకరించి పూజలు అవి చేస్తారు. భక్తులందరూ కూడా పూజలు చేయించుకుంటారు. మేము కూడా మూలా నక్షత్రం అది కలిసినప్పుడు పూజ అది చేయించుకుంటాము.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంబ్రాణి ధూపం అయితే ఇస్తున్నాను. ఫస్ట్ పూజా మందిరంలో ధూపం ఇచ్చేసి ఆ తర్వాత గదులన్నిటిలోని కూడా ధూపం ఇస్తాను. అగ్గి రాజేసి సాంబ్రాణి గుగ్గిలం అది వేసి ధూపం ఇద్దాం అనుకున్నాను. వర్షం వల్ల కొబ్బరి చిప్పలన్నీ కూడా తడిచిపోయాయి. వాటితో అగ్గి రాజేయాలంటే ఇప్పుడు వెలగవు కదా, అందుకని ఇంకా సాంబ్రాణి కణికతోనే ఇచ్చేస్తున్నాను.
ఇల్లంతా ధూపం ఇచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా చేద్దామని చెప్పేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అది కూడా కట్ చేసుకుంటున్నాను. ఈరోజు కరాచీ నూక ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ ఉప్మా చాలా తక్కువగా చేస్తాను. నాకు మా హస్బెండ్కి కూడా నచ్చదు.
మా ఇద్దరికి కూడా వర్ణోక ఉప్మా అంటేనే ఇష్టం. అందుకని వారంలో 2 సార్లు అయినా కూడా వర్ణోక ఉప్మా అయితే చేసుకుంటాము. అలానే ఒక్కొక్కసారి గోధుమ రవ్వ ఉప్మా కూడా చేస్తాను. కరాచీ నూకని మాత్రం ఎప్పుడైనా అట్లు అవి వేసుకున్నప్పుడు వాటిల్లో ఉపయోగించుకోవడానికి మాత్రమే ఒక పావు కేజీ అలా తెచ్చుకుంటాము.
మా వారికి కొంచెం ఇడ్లీ పిండి ఉంటే అట్టు అయితే వేసి ఇచ్చేసాను. అందుకే నాకు ఒక్కదానికే కదా, కొంచెం నచ్చకపోయినా ఏదో ఒకలాగా తినేద్దాంలే అని చెప్పేసి కొద్దిగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇందులోకి పల్లీలు, జీడిపప్పులు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి.
జీడిపప్పులు వేసుకోవట్లేదు కానీ కొన్ని పల్లీలు వేసుకుని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అది వేసుకొని వేయించేసుకొని వాటర్ వేసేసుకొని ఇలా జారుగా ఉప్మా అయితే చేసుకున్నాను. ఇది వేడిగా తింటేనే ఒక మాదిరి టేస్ట్ ఉంటుంది, లేదంటే ఇంక మొత్తానికి తినలేము. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేసుకునే టేస్టు ఇంట్లో ఎంతలా చేసుకున్నా కానీ ఆ టేస్ట్ నాకైతే రాదు. చాలా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయింది. ఎన్ని వాటర్ అసలు, డ్రమ్ము పెడితే ఒక్క 1 మినిట్లో ఆ డ్రమ్ అంతా కూడా నిండిపోయి అన్ని వాటర్ వేస్ట్ అయిపోతున్నాయా అనిపించింది నాకైతే. చాలా వర్షము ఒక గంట వరకు అస్సలు ఆగలేదు. ఆ ఉరుములకి అది కూడా ఇంట్లో ఒకదాన్ని ఉన్నానేమో భయం అనిపించింది.
కూర ఏమి వండాలా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో కూరగాయలు ఏమున్నాయి అని చూస్తే బెండకాయలు ఉన్నాయి. అవి తీరా తీసి చూస్తే అందులో సగం పాడైపోయాయి, సగం పనిచేసాయి. మొన్న తీసుకొచ్చిన రోజు ఒక సగం బెండకాయలని ఫ్రై చేసేసాను. ఇంకొక సగం తర్వాత ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి కవర్లో పెట్టుంచాను. అవి ఒక తెచ్చి ఎన్ని రోజులు కూడా అవ్వదు, 2-3 డేస్ అవుతుంది అంతే. తెచ్చుకున్న రోజు ఆ మరుసటి రోజే ఇంకా తెచ్చుకున్న కూరగాయలన్నీ కూడా వండేసుకోవాల్సి వస్తుంది. కూరగాయలు వెంటనే పాడైపోతున్నాయి, మందులు అవి ఎక్కువగా కొట్టేయడం వల్ల ఏమో. కూరగాయలు తెచ్చుకుని నిలవ పెట్టుకోవడం కంటే ఏ రోజు కూరగాయలు అప్పుడు తెచ్చుకుని వండుకున్నంత ఉత్తమం ఉండదు అనిపించేస్తుంది. బాగున్న బెండకాయలని కొన్ని కట్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రైలో పోపు అది కూడా ఏమీ పెట్టుకోను. ఆయిల్లో బెండకాయలను బాగా ఫ్రై చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు అది జల్లుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. మా వారు ఈరోజు భోజనానికి అయితే ఉండరు, అందుకనే నాకు ఒక్క దానికోసమే వంట ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్దిగా రైస్ కడిగి పెట్టుకున్నాను. అలానే పాలు తోడు పెట్టడం కోసం పాలు కూడా వేడి చేసేస్తున్నాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నుంచి సాయికోట్ రాద్దామని అయితే మొదలుపెట్టాను. ఈరోజు మంచిది కదా అని చెప్పేసి మ్యారేజ్కి ముందు సాయికోట్ రాశాను. అప్పుడు అశ్వినిపేట బాబా గారి విగ్రహం నిలబెట్టినప్పుడు అందులో వేశారు బుక్స్ అన్నీ కూడాను. ఇప్పుడు చోడవరం దగ్గర ఎక్కడో బాబాగారు గుడి కడుతున్నారంట. ఆ గుడి కంప్లీట్ అయ్యేలోపు ఈ బుక్స్ అన్నీ కూడా రాసిస్తే మళ్ళీ అక్కడ బాబాగారి విగ్రహం లోపల ఈ బుక్స్ అన్నీ కూడా వేస్తారని చెప్పేసి ఇక్కడ పెద్దమ్మగారు అయితే బుక్ ఇచ్చారు. డిసెంబర్ లోపు ఈ బుక్ని కంప్లీట్ చేయమన్నారు. ఈ లోపు రాసేస్తానులేండి. రోజుకు ఒక 3 పేజెస్ అలా రాస్తే అయిపోతాయి.
ఒక పేజీ కంప్లీట్గా రాసేసాను. ఇంక లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి లంచ్ పెట్టేసుకొని లంచ్ అయితే చేసేస్తున్నాను. ముందు వ్లాగ్లో మా తోటికోడలు గారు అమ్మాయి ఓనీ ఫంక్షన్ ఉందని షాపింగ్కి అది వెళ్తున్నామని చెప్పాను కదా.
ఇంకా మరుసటి వ్లాగు ఓనీ ఫంక్షన్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఆ రోజు వీడియోస్ తీయడానికి నాకు అస్సలు కుదరలేదు. నా ఫోన్ ఎక్కడుందో కూడా తెలియలేదు. చుట్టాలు అది ఉంటారు కదా, అత్తయ్య గారి ఇంటి దగ్గర మనం అలా ఫోన్ పట్టుకుని వీడియోస్ అవి తీసుకుని ఉంటే చుట్టాలకి మర్యాదలు అవి చేయకపోతే మాట వస్తుంది కదా అని చెప్పేసి నేను వీడియోస్కి అది కూడా ఏమీ ఇంట్రెస్ట్ చూపించలేదు. నా ఫోన్లో కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ ఉంటే అవి షేర్ చేసుకుందామని ఈ వీడియోలో అయితే పెట్టాను. ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఫొటోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మన బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈవినింగ్ టైంలో కుళాయి అయితే వచ్చింది. ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నాను. ముందు రోజు వాటర్ ఉన్నాయి కదా అని చెప్పేసి వాటర్ పట్టకపోతుంటే ఆ మరుసటి రోజు కుళాయి మొత్తానికి రావట్లేదు. వాటర్ మొత్తం అయిపోయి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ముందు జాగ్రత్తగా కొన్ని వాటర్ పట్టుకునే ఉంచుకోవాల్సి వస్తుంది. మాకు నార్మల్గా బోర్ వాటర్ అయితే ఉప్పు వాటర్ వస్తాయి. ఇవి పంచాయతీ కుళాయి నుంచి వచ్చేవేమో ఉప్పు వాటర్ కాకుండా నార్మల్ వాటర్ వస్తాయి. అందుకని ఈ వాటర్నే తాగడానికి ఏంటి మనం బట్టలకి అది వాడుకోవడానికి ఇంక ఈ వాటర్నే డ్రమ్ముల్లోకి పట్టుకుని ఉంచుకుంటాము. అందుకని ఒకరోజు రాకపోయినా వాటర్కి ఇబ్బందిగా ఉంటుంది.
అన్నిటిలోకి వాటర్ పట్టేసి మార్నింగ్ వర్షం రావడం వల్ల గిన్నెలు అవి కూడా ఏమీ క్లీన్ చేసుకోలేదు. అవన్నీ కూడా బయట పెట్టేసుకుని గ్యాస్ అది కూడా తడిబట్టు పెట్టేసుకుని నీట్గా తుడిచేసుకొని వంటగది అది కూడా నీట్గా చక్క పెట్టేసుకుని ఒకసారి నీట్గా తుడిచేసుకుని గదులన్నీ కూడా ఒకసారి తుడిచేసుకుని బయట వాకిళ్ళు అన్నీ కూడా తుడిచేసుకుని అప్పుడు రేపు శనివారం కదా అని చెప్పేసి దేవుడి సామాన్లు అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. దేవుడి సామాన్ని మరక పడకుండా ఒక క్లాత్ పెట్టుకుని నీట్గా తుడిచేసుకుని దేవుడి దగ్గర పెట్టేసుకుని గిన్నెలు కూడా క్లీన్ చేసేసి బుట్టలో పెట్టేసి గిన్నెలు తోమిన దగ్గర చెత్తది పడుతుంది కదా అదంతా కూడా నీట్గా కడిగేసి మా వారి కోసం కొద్దిగా రైస్ అయితే కడిగి పెట్టేశాను. నేను శుక్రవారం రోజు నైట్ భోజనం అయితే చేయను. అందుకని కొంచెం గోధుమ పిండి, వరిపిండి, అలానే కొంచెం కరాచీ నొక్క, కొద్దిగా శనగపిండి కలుపుకొని అట్లు అయితే వేసుకుంటున్నాను. ఈ అట్లు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మా అమ్మమ్మ ఎక్కువగా వేస్తుంది. మా అమ్మమ్మ అయితే మిక్సర్ పిండి అట్లు అయితే అంటుంది. వీటిలోకి కాంబినేషన్గా అల్లం పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.